హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరైతే ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి చూద్దాం. ఏంటోనండి, జీవించగలిగేదే జీవితం అంటే భరించేదే బ్రతకండి. ఏం చేస్తాం? భరించడం ఏంటి అనుకుంటున్నారా? బాధలను భరించాలి, అవమానాలను భరించాలి, ఆప్యాయతలను భరించాలి, అదృష్టాన్ని భరించాలి, ఆ పైన వచ్చే కష్టాలను భరించాలి. మనసేమో భారంగా ఉన్నా, ఒళ్ళంతా నీరసంగా ఉన్నా, బుర్రంతా బాధగా ఉన్నా ఒక్క ముక్క కూడా బయటకు చెప్పకూడదు, ఒక్క అక్షరం కూడా అలా అనకూడదు, క్షణం కూడా ఖాళీగా ఉండకూడదు, నిమిషం కూడా నిద్రకూడదు, ఏమన్నా అంటే ఏమీ చెప్పకూడదు. అవన్నీ ఆడవాళ్ళగా అందరూ అనుభవించేవే అంటారా? మరి అంతే కదండి, అనుభవించాలి తప్పదు అని సరిపెట్టుకోవడం తప్ప చేసేదేమీ లేదులేండి. చింతన కలిగించి చింతించేలా చేసే చింతకాయ కబుర్లు మాకెందుకులే కానీ చేసే పని గురించి చిత్తగించుకోమ్మా అంటారండి. చెప్పేస్తా వినేసుకోండి. మరి రోజు చూస్తే శుక్రవారం, సీజన్ చూస్తే దశమి అయ్యే, ఇంకేమో ఒంట్లో చూస్తేనేమో జ్వరాలు అయ్యాయి. ఇంకేం చేస్తామని చెప్పేసి మా ఆయనగారు అయితే తోటకూర తెచ్చుకున్నారండి. తోటకూరతో పప్పు మొన్నే కదా వండాను, ఈ రోజైతే ఫ్రై చేద్దామని చారు పెట్టేసి ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. అయితే మామూలుగా మాట్లాడొచ్చు కదా, చిత్రంగా విచిత్రమైన మాటలతో ఎందుకమ్మా మమ్మల్ని వేధిస్తున్నావు అంటేనండి, సామాన్యంగా చెప్పేసామనుకోండి మీకు బోరు కొడుతుంది, నాకు చిరాగ్గా ఉంటుంది. అందుకనే ఆనవాయిగా చెప్పేసుకునే అందమైన కబుర్లు కాకుండా అలా అలా కాస్తంత నవ్వు తెప్పించే కబుర్లతో మిమ్మల్ని అలరిస్తూ ఉంటుందన్నమాట మన లక్ష్మీదేవి వ్లాగ్స్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా. మరి అయితేనండి తెచ్చుకున్న తోటకూరని చకచకా చిన్నగా శుభ్రం చేసుకుని తర్వాత ఏమో తరుణం మించిపోకుండా తరిగేసుకుని తోటకూరని 2-3 సార్లు ఇలా కడిగేసుకుని చక్కగా స్టవ్ పైన దాకా పెట్టుకుని దాన్నేమో దేన్ని స్టవ్ని వెలిగించిన స్టవ్ మీద ఉన్నటువంటి దాకలోని చక్కగా తోటకూర వేసుకుని కాసిన్ని వాటర్ వేసుకుని దానిపైన మూత పెట్టుకుని మంచిగా ఉడికించేసుకున్నానండి తోటకూరని. మరి తోటకూర ఉడికేలోపు వేపుడికి అయితే పప్పులో తాలింపులు అన్నీ రెడీ చేసుకుని పక్కనెట్టుకుని ఈలోపు ఉడికేలోపు ఏం చేయాలని ఆలోచిస్తే నిన్న తెచ్చిన కూరగాయలేమో కవర్లోనే ఉండిపోయాయి. అవేమో కడిగేసుకుందామని పక్కనైతే తపాలతో నీళ్ళెట్టేసుకుని చక్కగా అందులో క్యారెట్ దొండకాయలు తెచ్చారండి. అవైతే కడిగేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని చూశానన్నమాట. ఇదిగోండి చూసారా, మట్టిలో మునిగిన క్యారెట్లు, ఆ పైన అలా అలా పండిపోతానికి రెడీగా ఉన్నటువంటి దొండకాయలు. మరేమో దొండకాయల కూరేమో మా పిల్లలు తినరు, క్యారెట్ వేపుడైతే తింటారండి. దొండకాయ మా ఆయనకి నాకు వండుకుని తర్వాత క్యారెట్ ఫ్రై అయితే పిల్లలకి చేసి పెడదామని చక్కగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఈ లోపైతే తోటకూర చక్కగా ఉడికిపోయింది కదా, ఉడికిపోయిన తోటకూరని పక్కన పెట్టేసుకుని చల్లారనిచ్చిన తర్వాత వాటర్ అంతా పిండేసుకుని ఇదిగోండి తాలింపు అయితే వేసేసాను. శనగపప్పు, ఆవాలు, మినపప్పు కామనే కానీ కాస్తంత జీలకర్ర కూడా వేసేసుకుని ఎండుమిర్చి, వెల్లుల్లి వేద్దామంటే ఇంట్లో లేదాయే. సర్లే ఈ రోజుకి సరిపెట్టేసుకుందామని ఇంకాస్త పసుపు వేసుకుని కాస్త కరివేపాకు అవన్నీ వేగిపోయిన తర్వాత చక్కగా తోటకూర వేసేసుకుని దానిపైన సాల్ట్ వేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో అని మధ్యలో మంచిగా చూసేసుకుని తర్వాత అండి మొన్న ఈ మధ్య నేను పల్లీల పొడి ఒకటి చేశానండోయ్. ఇలాగా తోటకూర వేపుళ్ళు గట్రా చేసుకునేటప్పుడు వేసుకుంటే బాగుంటుందని పల్లీల పొడి చేసి పక్కనెట్టుకున్నాను అన్నమాట. దానికోసం వేరే వీడియోలోని చక్కగా చెప్పేస్తాను, మీరు చక్కగా వినేసిద్దరు కానిలేండి. అయినా మీకు తెలియని వంటలు ఏంటండి, అందరూ చేసుకునే వంటలే. అలా పల్లీల పొడి చల్లుకుని చక్కగా వేపుడిని పక్కనెట్టేసుకుని అదే పొయ్యి మీద తాలింపుది చిన్న గిన్నె ఉంటే అది ఇట్టేసుకున్నానండి. ఎందుకంటారు పక్కన చారు పెట్టాను కదా, ఆ చారు తాలింపుకన్నమాట. మరి మరిగిపోయిందండోయ్. మరిగిపోయిన చారులోని తాలింపు వేసుకుందామని కాస్త మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు లేవని చెప్పాను కదా, ఇంకెందుకు దాని గురించి కానీ కరివేపాకు వేసుకుని తాలింపు అయితే వేసేస్తానండి సింపుల్గానే, ఇంకేమీ వేయకుండాని. చారు అయితే చాలా బాగుందండి చారు, చక్కగాని పసుపు వేసి కాసానన్నమాట. మరి జ్వరాలు కదండి, కాస్త జాగ్రత్తలు తీసుకోవాలండి. మరి జాగ్రత్త అండి, బయట తిరుగుతూ ఉంటారు కదా పిల్లలు, అదిని దసరా సెలవులో దోమలు అవి ఎక్కువగా ఉంటాయండి, పిల్లలతో జాగ్రత్త అండి. మంచిగాని కొద్దిగా జాగ్రత్తలు తీసుకోండి, వైరల్ ఫీవర్స్ అవి ఎక్కువగా ఉన్నాయి కదా. తాలింపులు వేసుకున్న చారు వేపుడు చల్లగా అవ్వకుండానే వేడివేడిగా అన్నం పెట్టుకుని చక్కగానే మా ఆయన నేనైతే కూర్చుని తినేసామండి. ఏదమ్మా పిల్లల్ని ఏం చేసావు అంటారేమో అండి. పిల్లలైతేనే మా నాన్న వచ్చి ఊరు తీసుకెళ్లారన్నమాట, సాయంత్రం వస్తానన్నారు. ఈ పూటకైతేనే మా ఇద్దరికి వెళ్ళండి భోజనము. అలా కూర్చుని అయితే ఇద్దరము భోజనం చేసామండి. మరేంటంటేనండి ఇంకేంటి కబుర్లు, దసరా హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? పిల్లలతోని ఇంటి దగ్గర మంచి సందడి సందడిగా ఉంటుంది కదండి. ఇదిగోండి భోజనం పెట్టుకున్నాను కదా. ఈ మధ్య కరివేపాకు గొప్పతనం గురించి చాలా చోట్ల వింటున్నానండి. ఇదివరకు నేను అలా కూరలో వేసిన కరివేపాకుని ఆ పక్కన తీసి పడేసేదాన్నండి. అమ్మో ఇంత వాల్యూ అయిందా కరివేపాకు అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత మెంతులను కానీ ఆ కరివేపాకును కానీ తీసి పక్కన పడేయకుండా చక్కగా పొట్టలోకి అయితే పంపించేస్తున్నానండి. ఎంతో కష్టపడి ఇష్టంగా చేసినటువంటి తోటకూరని పనెట్టుకుని మరీ చేస్తే ఎలా ఉంది అని అడిగితే తినటానికి బాగుంది కానీ అన్నంలో కలుపుకుంటాకే సప్పసప్పగా ఉంది అన్నారండి. ఇదేమీ కొత్త కాదులేండి, ఎందుకంటే నేను సాల్ట్ కొద్దిగా తక్కువ తింటానన్నమాట. వండి పెట్టిన వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ తిని పెట్టే వాళ్ళకి మాత్రం సాల్ట్ తక్కువ అవుతుందన్నమాట. ఇంకా సర్లే చారులో కలిపేసుకుని ఇలా తినేయండి చక్కగానే కవర్ అయిపోతుంది అన్నాను అనమాట. ఎందుకంటే వేపుల్లో మళ్ళీ సాల్ట్ వేసామనుకోండి చండాలంగా ఉంటుంది కదా. అలా అయితే మా ఇద్దరు భోజనాలు అయిపోయినాయి కదండి. ఇంకా చిన్న గార్డెన్లోనే చిన్న చిన్న పనులు ఉన్నాయండి. ఇదిగోండి ఈ మనీ ప్లాంట్ని అయితే నేను మంచిగా అరేంజ్ చేయాలి ఒకరోజు, దాన్ని అంతా సెట్ కిందకి దించి. తర్వాత అండి ఇక్కడ ఇవి కట్ చేసి పని ఉందండి. చక్కగా చిగుర్లు అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా గుబుర్లుగా కొమ్మలు అవి ఎక్కువ వేసుకుని మంచిగా గుబురుగా వస్తుందన్నమాట. ఈ ప్లాంట్ అంటేనండి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది కదా, దాన్ని ఎందుకంత జాగ్రత్తగా చూసుకోవాలని అనుకోవచ్చు మీరు. కానీ నాకు ఈ ప్లాంట్ చాలా ఇష్టం అండి. దీని కలర్ భలే ఇష్టం అన్నమాట. మంచి కలర్ఫుల్గా ఉంటుంది ఈ ప్లాంట్. అందుకనన్నమాట నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటానన్నమాట ఈ మొక్కని. మరండి మొన్న ఈ మధ్య నేను కట్ చేశాను కదా చామంతి అంటూ, చాలా బాగా వచ్చిందండి. దాన్ని మళ్ళీ చిగుర్లు కట్ చేసామనుకోండి మళ్ళీ కొమ్మలు వేస్తుందని అనుకున్నాను నేను. బాగా వచ్చిందండి, బాగా కొమ్మలు అవి ఎదిగిన తర్వాతే కట్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఎండలో పెట్టిన కాడి నుంచి మంచిగా వస్తుందన్నమాట ఈ ప్లాంట్. మరి దీని పేరేంటో చెప్పండి, నాకైతే తెలియదు పేరు, ప్లాంట్ పేరు. మీకు తెలిస్తే కనుక మీరు కామెంట్ చేసి చెప్పేయండి మరి, ఓకేనా? కట్ చేసిన కొమ్మల్ని తర్వాత తీసుకోవచ్చు కదా, ఇప్పుడు పనే ఉందంటే పక్కనెట్టానండి, తొక్కేకుండానమాట. ఇదిగోండి చామంతి అండి, మొన్న ఈ మధ్య కట్ చేశాను కదా, చూసారా ఎంత మంచిగా వచ్చిందో. అప్పుడు ముదిరిపోయిన ఉండేవన్నమాట కొమ్మలన్నీ. అవన్నీ కట్ చేస్తే లేలేతగా చిగుళ్ళన్నీ వచ్చి కొమ్మలు అయితే మంచిగా పెరిగినాయండి. మరి పెరిగినట్లు మళ్ళీ చిన్నగా చిగుర్లు మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట. అలా కట్ చేశాను అనుకోండి నెక్స్ట్ మంచిగా గుబురుగా వస్తుందన్నమాట. ఇప్పుడు కట్ చేస్తే ఏమన్నా నెక్స్ట్ మొగ్గలు అవి వేస్తే మాత్రం కంపల్సరీగా కటింగ్ ఆపేస్తానండి. కాకపోతే ప్రస్తుతానికైతే చిగుర్లు వస్తుంది తప్ప మొగ్గలైతే వేయలేదు, అందుకని కట్ చేస్తున్నాను అనమాట. చూసారు ఎంత మంచిగా వచ్చిందో ఈ చామంతి అంటూ, చాలా బాగుంది కదా. ఎంతకని ఇది ఏ కలర్ ఫ్లవర్స్ నాకు అస్సలు తెలియదండి, మా పిన్ని ఇచ్చింది అన్నాను కదా. మరి ఏపుగా పెరుగుతున్న ఈ మొక్క ఏ కలర్ పువ్వులు పూస్తుంది అనేది మనకు ఐడియా లేదండి. తెలియాలంటే డిసెంబర్ నవంబర్ దాకా ఆగాలన్నమాట. ఫ్లవర్స్ వస్తాయి కదా ఆ టైంలోనే, కార్తీక మాసంలో ఎరగబోస్తాయని అనుకుంటున్నానండి. బాగొచ్చింది కదా చక్కగానే, చూసారా ఎంత గుబురుగా ఉందో చామంతి అంటూ, మంచిగా ఉందండి. దీన్ని అయితే కటింగ్ చేసేసుకుని ఆ కటింగ్స్ కూడానే వేరే దాంట్లోనే పెట్టాను అన్నమాట. మంచిగా మళ్ళీ మొక్కలుగా అవుతాయని ఏదో ఆశ అన్నమాట. ముందు పెట్టినవి అయితే బాగానే వచ్చాయండి. మరి ఇవి లేత చిగుర్లు కదా, ఇవైనా వస్తాయా రావని డౌట్, కానీ ఇవి కూడా పెట్టేశాను, కొమ్మలు వేస్ట్ చేయకూడదు కదా. ఇది చూసారా ఈ మొక్కలు ఎంత బాగా వస్తున్నాయో, చాలా గుబురుగా ఉన్నాయి కదా. నెక్స్ట్ అండి కొలియస్ ప్లాంట్ని కూడా కట్ చేద్దామా అని చూశాను, కానీ అబ్బాయి ఇంత అందంగా వచ్చిందని కట్ చేసి పాడు చేయకూడదని అనిపించిందండి. ఆకులు చూసారా ఎంత పెద్ద పెద్దగా వేసిందో. ఇంకా మరే కంపోస్ట్ అది వేసి పెట్టాం కదండి, దానికి బలం ఎక్కువైందనమాట, మంచిగా వస్తుంది ఈ కొలియస్ ప్లాంట్. నెక్స్ట్ అండి ఇందులో ఉన్నటువంటి డస్ట్ అంతా తీసేసుకున్నాను. మీకు ఒక విచిత్రమైన విషయం చెప్తాను చూస్తారా. నేను నిన్న మొన్ననే ఖాళీ లేక మొక్కల దగ్గరికి రాలేదండి.
మా ఆయన గారు కానీ మా పిల్లలు కానీ ఏం చేస్తారో తెలుసా? చూసారా ఈ మొక్క మొదల్లో ఎంత చెత్త వేసారో. ఏంటి మొక్కలకి అన్నీ వేస్తే బలం అన్నాను కదా అని చెప్పేసి తిన్నటువంటి ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆరెంజ్ బత్తాయి తొక్కలు, అవన్నీ తీసుకొచ్చి దీన్ని మొదలేసారండి. నేను ఇంకా అవంతా తీసేసాను అనమాట, పైన ఉన్న తొక్కలన్నీ. ఇంకా చూసారా ఎలా బూజు పెట్టేసినట్టు అయిపోయిందో. ఇంకాస్త ఒక్కరోజు ఆగితే మొక్కకు చాలా డ్యామేజ్ కలిగిపోనండి ఓయ్. అందుకని అవన్నీ తీసేసి మంచిగా మట్టిది కదిపాను అన్నమాట దూరంగా. మరి ఇదండి మొక్క అయితే నేను తెచ్చిన కాడి నుంచి ఇలాగే ఉందండి, డల్గా ఆకులు ఒక ఆకు పోతుంది ఇంకొక ఆకు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి ఏంటో ఎప్పుడు కోలుకుని సెట్ అవుతుంది మొక్క, ఎప్పుడు నిగనిగలాడుతూ ఉంటుందో చూడాలి. అప్పటి వరకు వెయిట్ చేద్దాం, ఎలా వస్తుందో చూద్దాం. మరి మీ ఇంటి దగ్గర ఉందండి ఈ మొక్క, లేకపోతే వేసుకోండి, బాగానే ఉంది చూడటానికి అందంగానే. కాకపోతే ఇది సెట్ అవ్వడానికి టైం పట్టేలా ఉందన్నమాట. మరి నేను వీడియోని ఏ 5 నిమిషాలు 6 నిమిషాల్లో పెడదామని చూసినా కానీ వీడియో లెంత్ బాగా ఎక్కువగా ఉందండి. ఈ పనులన్నీ కూడా టక్ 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 మనం చేసుకుని వెళ్ళిపోయేటట్టు చూపించేయచ్చు. ప్రతి వీడియోలోనే అలా ఏం చూస్తారు చెప్పండి. చక్కగా మనం చెప్పే కబుర్లు కూడా మీరు వినాలి కదా అని చెప్పేసి వీడియోని కాస్త లెంతీగానే పెట్టానండి ఈరోజు వీడియోని. ఇది ఎప్పటికి అప్లోడ్ అవుతుందో ఏంటో చూడాలి మరి. ఇదిగోండి కట్ చేసిన కొమ్మలన్నీ నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. పెట్టిన తర్వాత ఇదిగోండి మొన్న ఈ మధ్య దీంట్లోని ఏదో మా ఆయనగారు మొక్క ఏదో వేసారండి, మనకు తెలియదు మొక్క పేరు, అదైతే బ్రతకలేదన్నమాట. దీంట్లో అయితే నీ కొమ్మలో పెట్టేస్తే వస్తుందని అనుకుంటున్నాను, ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి చక్కగానే ఆ చివరన ఉన్నటువంటి ఆకులన్నీ తీసేసి ఈ కొమ్మలను అయితే నేను ఇందులో గుచ్చానండి. చూడండి చామంతి అంట్లు ఇవి కూడా మంచిగా అంట్లుగా తయారయ్యాయి అనుకోండి. చెల్లి వాళ్ళు అడుగుతున్నారనమాట, వాళ్ళకి ఇద్దాము నెక్స్ట్ ఇయర్ అయినా వాళ్ళకి పువ్వులు పోస్తాయి కదా అంట్లు వస్తేనే మొక్క తయారయ్యింది అనుకోండి. పంచామనుకోండి మొక్కలు మన దగ్గర ఉన్నవి చక్కగానే ఇంకా వేరే చోట కూడా వాళ్ళు కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది కదా. మన దగ్గర ఎక్కువగా ఉన్న మొక్కల్ని ఇవ్వచ్చండి పక్క వాళ్ళకి, పర్వాలేదు. వాళ్ళు మొక్కలు పెంచి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అయి ఉండాలి. లేదనుకోండి ఇచ్చిన వేస్ట్ అనుకోండి, ఈ పక్కన ఆ పక్కన పడేసి నీళ్ళు అవి వేయకుండా వాటి ప్రాణాన్ని ఉసూరు అనిపిస్తారన్నమాట. అదే మొక్కలు ఇష్టంగా ఇంట్రెస్ట్గా పెంచుకునే వాళ్ళకి అలా ఇచ్చామనుకోండి వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నాకు చాలా హ్యాపీ అండి అలా మొక్కలు నేను ఇవ్వడానికైనా నాకు ఎవరైనా ఇస్తేని. మరి అదండి ఇలా అంట్లు అయితే చేద్దామని చెప్పేసి కొమ్మలన్నింటినీ నేను ఇందులో పెట్టాను అన్నమాట. ఇవి వస్తాయని ఉద్దేశంతోనే ఆశతో పెడుతున్నాను, రాకపోయినా ముందు పెట్టిన కొమ్మలకి మొక్కలు బాగానే వచ్చేటట్టు ఉన్నాయి. అవైతే ముదురు కొమ్మలు పెట్టాను కదండి, అదైతే బాగానే సెట్ అయినట్టే ఉన్నాయండి. మరి మొక్క తయారవుతుందని అనుకుంటున్నాను వాటి నుంచి అయితేనే. అవైతే ఇస్తానండి, ఇవి రాకపోయినండి. మరి అలా అయితేనండి కొమ్మలన్నింటినీ నేను కట్ చేసుకున్నాను కదా, అవైతే అందులో పెట్టేశాను. ఇవి సరదాగా 4 రోజులు ఇలా చక్కగా ఇంట్లో పెట్టుకుంటాకే డెకరేటివ్గా ఉంటుందని. అండ్ ఐస్ క్రీమ్ కప్పుల్లోని స్మైలీ ఫేస్ డ్రా చేశాను కదండి, ఒక దాంట్లో అయితే మనీ ప్లాంట్ పెట్టాను, ఇంకొకటి ఖాళీగా ఉందన్నమాట. దీంట్లో పెట్టి టేబుల్ మీద పెడితే అందంగా ఒక 2 రోజులు ఉంటుందని అనిపించింది. ఆ కొమ్మలన్నీ కూడా తెచ్చి ఇందులో పెట్టానండి. మరి తర్వాత అండి సాయంత్రం ఈ పనంతా అయిపోయిన తర్వాత చక్కగా ఎనర్జీ అంతా నేను తెచ్చుకుందామని చెప్పేసి మా ఆయనకి నాకు నైతే క్యారెట్ జ్యూస్ చేసుకున్నామండి. ఇదిగోండి సింపుల్గా అన్నమాట, కాస్త పంచదార పాలు వేసి చేస్తేనండి, ఇంకేమీ లేదు. మరి ఇదండి ఈరోజు వీడియో అయితేనే. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కనిపిస్తుంది కదా దాన్ని క్లిక్ చేయండి, షేర్ చేయండి. మరి.